ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల 2వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశం దివ్యమైన ప్రభు బల్లారాధన. దివ్యమైన ప్రభు బల్లారాధన. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 26వ వచనం. మీరు ఈ రొట్టెని తిని పాత్రలోంది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినము. మరి ఈ దినము ప్రభు బలలో పాలు పంపులు పొందే గొప్ప దినము కనుక దేవుని బిడ్డలారా, మనం సమయానికి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభుని స్తుతించి ఆరాధించి ఆయన శరీర రక్తాల్లో పాలు పంపులు పొంది ఆయనను మనం హెచ్చించవలసిన వారు వింటున్నాం. ఈ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 26 వచనంలో పౌలు భక్తుడు ఈ చక్కని మాటలు మరి ప్రభు యొక్క శరీర రక్తాల గురించి రాస్తున్నాడు. మీరు ఈ రొట్టెని తిని పాత్రతో త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణాన్ని ప్రకటిస్తారని ఆయన చెప్తున్నాడు. ఇది ప్రభుతో విశ్వాసులు దేవుని బిడ్డలకు సంబంధాన్ని మరియు ఆయన మరణం యొక్క నిరంతర జ్ఞాపకాన్ని నొక్కి చెప్తుంది. మరణాన్ని ప్రకటించడం, మరణాన్ని ప్రకటించడం. ప్రతిసారి ప్రభు బల దగ్గరకు వచ్చినప్పుడల్లా ఆయన రొట్టెని తినడం వల్ల మరియు ఆయన రక్తానికి సూచనగా ఉన్నటువంటి ద్రాక్షరసం త్రాగడం ద్వారా క్రీస్తు ప్రభు యొక్క మరణాన్ని మనం దేవుని బిడ్డమైన మనం ప్రకటిస్తున్నాం అనమాట. ఆయన తిరిగి వచ్చే వరకు మనం ఈ పని చేయాలని చూస్తున్నాం. ఇది కేవలం ఒక సంఘటన కాదు. ఆయన మరణాన్ని ఆయన తిరిగి వచ్చే వరకు మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది విశ్వాసానికి సాక్ష్యం కూడా. ఇది కేవలం ఆచారం కాదు. క్రీస్తు ప్రభు యొక్క మరణం మరియు పునరుద్ధానం ద్వారా లభించే జీవన శక్తిపై దేవుని బిడ్డమైన మన విశ్వాసానికి బహిరంగ ప్రకటన అన్నమాట. కమ్యూనియన్ యొక్క ఉద్దేశం, ఈ యొక్క ప్రభు దివ్య ఆరాధన యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రభు భోజనంలో పాల్గొన్నప్పుడల్లా అది ఒక స్పష్టమైన సాక్ష్యంగా పనిచేస్తుంది. ఇది క్రీస్తు ప్రభు వారు చేసిన త్యాగం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. జూలై నెల 20వ తారీఖు 1969లో అపోలో 11 యొక్క ఈగిల్ లూనర్ మాడ్యూల్ను మొదటిసారిగా మానవులను చంద్రుని మీదకి దింపినప్పుడు అంతరిక్ష యాత్రికులు చంద్రుని ఉపరితలం మీదకి అడుగుపెట్టి ముందు వారి ప్రయాణం నుండి కోలుకోవడానికి సమయం తీసుకున్నారు. వ్యామోగామి బజ్ ఆల్డ్రిన్ రొట్టె ద్రాక్షరసం తీసుకురావడానికి అనుమతి పొందాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. తద్వారా అతడు అక్కడే ప్రభు రాత్రి భోజనం తీసుకోవచ్చు.
పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదివిన తర్వాత అతడు చంద్రుని మీద ఎన్నడూ తినని ఆహారాన్ని మొదటి రుచి చూచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత అతడు ఇలా రాశాడు, మా సంఘం నాకు ఇచ్చిన పాత్రలో నేను ద్రాక్షారసం పోశాను. చంద్రుని యొక్క ఆ 6వ వంతు గురుత్వాకర్షణలో పోయబడిన ద్రాక్షారసం నెమ్మదిగా మనోహరంగా పాత్రలో రమ్యంగా మెదిలింది. ఆల్డ్రిన్ ఖగోళంలో దివ్యమైన ప్రభురాత్రి భోజనాన్ని ఆస్వాదిస్తున్నప్పుడు అతని చర్యలు ప్రభు అయిన క్రీస్తు శిలువ త్యాగం మీద అతనుకున్న విశ్వాసాన్ని మరియు ఆయన రెండవ రాకడ నిశ్చయతను ప్రకటించాయి. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, నీవు గ్రహించావా ప్రభు శరీర రక్తాల్లో ఉన్నటువంటి ప్రాముఖ్యత? ఆ వ్యోమగామి బజ్ ఆల్డ్రిన్ గారు ఆ యొక్క మా తండ్రి ఆ యొక్క చంద్ర మండలంలో ఆ యొక్క మరి ప్రయాణంలో ఉన్నప్పటికీ కూడా మరి ఆయన ఆ యాత్రలో చంద్రుని యాత్రలో ఉన్నప్పటికీ కూడా ఉపరితలం మీద ఉండి ప్రభు శరీర రక్తాలు పాలు పంపులు పొందాడంటే ప్రభు రాత్రి భోజనము, ప్రభు బల్ల ఎంత ప్రాముఖ్యమో దేవుని బిడ్డ గ్రహించావా? అపోస్తలుడైన పౌలు గారు ప్రభువైన యేసు తన శిష్యులతో ఆయన అప్పగింపబడిన రాత్రి అంటాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 27, 23 వచనం. తన శిష్యులతో ఏ విధంగా కూర్చున్నాడో జ్ఞాపకం చేసుకోమని ప్రోత్సహిస్తున్నాడు. త్వరలో బలిగా అర్పించబోయే తన శరీరాన్ని క్రీస్తు ప్రభువారు ఒక రొట్టెతో పోల్చినట్టుగా 24 వచనం చూస్తున్నాం. ద్రాక్షారసాన్ని ఆయన శిలువ మీద చిందించిన రక్తం ద్వారా మన క్షమాపణ మరియు రక్షణ సంపాదించిన క్రొత్త నిబంధన యొక్క గుర్తుగా ప్రకటించినట్లుగా ఈ మొదటి కొరింథీ 11వ అధ్యాయం 25 వచనం చూస్తున్నాం. మనం ఎప్పుడైనా ఎక్కడైనా ప్రభురాత్రి భోజనం తీసుకున్నప్పటికీ ప్రభు అయిన యేసు యొక్క బలియాగం యొక్క వాస్తవికతలో మన విశ్వాసాన్ని మరియు ఆయన వాగ్దానం చేసిన రెండో రాకడ మీద మన నిరీక్షణను ప్రకటిస్తున్నాం అన్నట్లుగా మరి ఈ యొక్క మొదటి కొరింథీ 11వ అధ్యాయం 26 వచనం చూస్తున్నాం. మనం ఎక్కడున్నా పర్లేదు దేవుని బిడ్డలారా, పునరుద్ధానుడై తిరిగి రాబోతున్న ఒకే ఒక్కడు అయిన మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు మీద మన విశ్వాసాన్ని దృఢ విశ్వాసంతో వేడుకగా జరుపుకోవచ్చు. దేవుని బిడ్డ, ఇంతకు నువ్వు మారు మనసు పొందేవా, రక్షణ పొందావా? మరి బాప్తిసం పొంది, పరిశుద్ధ బాప్తిసం పొంది ప్రభు బలి దగ్గరకు వస్తున్నావా? లేకపోతే మరి ఒక వారం మరి పాలు పంపుకో, ఒక వారం పొందితే ఒక వారం నిర్లక్ష్యంగా ఉంటున్నావా? అలా ఉండకూడదు. మరి ప్రతి ఆదివారం కొన్నిసార్లు కొన్ని సంఘాలు మరి ప్రతి నెల మొదటి ఆదివారం ఇస్తూ ఉంటారు. ఏ రీతిగానైనా ప్రభు బలలో మనం పాలు పంపులు పొంది ప్రభును మహింపరిచి ఆయనను ఘనపరచవలసిన వారి వింటున్నాం. ఆ రీతిగా ఆ ప్రభు బల్లారదను గౌరవిద్దాం, ప్రభును స్తుతిద్దాం. ఆయన మన కొరకు చేసిన గొప్ప త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. అంటే పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. గతించిన మరి 10 నెలలు నాయన ఈ 2025 సంవత్సరం మమ్మల్ని కృపలో భద్రపరిచి తిరిగి నాయన ఈ యొక్క 11వ నెలలో ఈ మొదటి ఆదివారం నీ బల దగ్గరకు వచ్చే కృప మాకు దయచేసినందుకే నేను స్తుతిస్తున్నాం తండ్రి. నాయన ఈ బల్ల యొక్క ప్రాముఖ్యత ఏంటో అపోస్తలుడైన పౌలు గారి ద్వారా కూడా మేము నేర్చుకొని మిమ్మల్ని స్తుతించి గనపరుచున్నాం తండ్రి. మా తండ్రి, ఈ వర్తమానాలు ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులను దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించండి నాయన. ఐసీయూలో ఉంచబడి నాయన నీ సన్నిధికి రాలేని పరిస్థితులు ఎంతమంది అయితే ఉంటున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదములు ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినం జరిగే బల్లారాధనలు, ఈ దినం జరిగే పరిచర్యలు, ఆరాధనలు అన్నింటిలో నీ దీనదాసులతో దాసురాండ్రతో మీరుండి మీరు నడిపించమని, ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి నాయన ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, చక్కని ఆరాధనలు జరుగుటకు, మంచి పరిచర్య జరుగుటకు ఈ ఆదివారం నీ బిడ్డలు నాయన బలపరచమని, అభిషేకించమని, పరిశుద్ధాత్మదేవుని కార్యం జరిగించుకోమని స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటే యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.